శివుని ఆభరణాల వెనుక అంతరార్థము. శివుడు పామును మెడలో వేసుకొని ఉంటాడు. పాము తమోగుణ ధోరణులకు ప్రతీక. శివుని యొక్క మూడవ కన్ను జ్ఞానం, సర్వవ్యాప్తికి చిహ్నంగా చెప్తారు. శివుడు ఎప్పుడు త్రిశూలాన్ని ధరిస్తాడు. త్రిశూలాన్ని జ్ఞానం, కోరిక పరిపూర్ణతకు చిహ్నంగా చెప్తారు. డమరుకం అంటే శివుని యొక్క డమరుకం సృష్టి ప్రారంభానికి, బ్రహ్మ శబ్దానికి సూచిక. శివుని కన్నీళ్ళ నుండి రుద్రాక్ష ఉద్భవించింది. రుద్రాక్ష స్వచ్ఛతకు, సాత్వికతకు చిహ్నము. శివుని యొక్క కేశములలో గంగను చేర్చారు. గంగాదేవి భక్తికి నిదర్శనంగా భావిస్తారు. శివుడు పులి చర్మాన్ని దుస్తులుగా ధరించి పులి అనేది శక్తికి, అధికారానికి చిహ్నంగా భావిస్తారు. నంది శివుని యొక్క వాహనము. నాలు నంది యొక్క నాలుగు పాదాలు మతము, అర్థ, కామ, మోక్షాలకు ప్రతీకగా సూచిస్తాయి. శివుడు తన శరీరంపై భస్మాన్ని రాసుకుంటాడు. ప్రతి జీవి ఒకరోజు బూడిదగా మారాలి అనేటువంటి సందేశాన్ని ఇస్తుంది.